అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాయిబాబా నవగురువారాల పూజతో అయితే స్టార్ట్ అయిపోయింది. సాయి నవగురువారాల వ్రతం నేను చేస్తున్నాను కదా, ఇప్పటికే ఆరు వారాలు అయిపోయింది. నేను ఎవ్రీ వీక్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు, కానీ పూజ పిక్చర్ మాత్రం మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. అక్కడ ఎవరైనా ఇంకా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అక్కడ మంచి మంచి కంటెంట్ అంతా కూడా ఇస్తున్నాను అండ్ మంచి మంచి అప్డేట్స్ అన్నీ కూడా పెడుతున్నాను. ఏమైనా ఇంపార్టెంట్ డేస్ ఉన్నా, ఇంపార్టెంట్ పూజలు ఉన్నా, అలానే తిరుపతికి సంబంధించిన ఏమైనా టికెట్స్ రిలీజ్ అవుతున్నా కూడా అక్కడ స్టోరీస్లో వాటిల్లోని పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ప్రజెంట్ నేను యూట్యూబ్ కంటే కూడా ఇన్స్టాగ్రామ్లోనే చాలా యాక్టివ్గా ఉన్నాను. సో ఒకసారి ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోండి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఈరోజు నేను ఈ క్యూట్ స్టఫ్ కనిపిస్తుంది కదా, మార్బుల్స్తో తయారు చేసిన చిన్న చిన్న ప్రమిద అండ్ చిన్న చెంబు అండ్ అలాగే ఆ కుంకుమ భరణ మూడు కూడా పూజలో పెట్టుకొని పూజ చేసుకున్నాను. దీపారాధన చేసుకొని పాలు పెట్టి చిన్న చెంబుతోని కుంకుమ భరణలో బాబా విభూది వేసుకొని పూజలో పెట్టుకున్నాను అనమాట. ఈ క్యూట్ స్టఫ్ అంతా కూడా నాకు అమర్ వర్షిత్ బ్రదర్ ఇచ్చారండి. చాలా రోజులు అవుతుంది, చాలా రోజులు కాదు చాలా నెలలే అయిపోతుంది. తను అప్పుడు హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ నుండి గుర్తుగా నాకు తీసుకొని వచ్చారనమాట. సో మనకి ఇచ్చారు అంటే మనం యూజ్ చేయాలి వాటిని, అలా పెట్టుకొని పో ఇంకా ఒక దగ్గర పెడితే ఇంకా దానికి ఏం అర్థం ఉంది వాళ్ళు ఇచ్చినందుకు అని చెప్పేసి, సరే పూజలో పెడదాము, పెట్టిన నాకు మంచిది, ఇచ్చిన తనకి మంచిది కదా అని చెప్పేసి పూజలో అయితే పెట్టుకున్నాను. చాలామంది వాటిని అడిగారు ఎక్కడివి చాలా బాగున్నాయి అక్క అని చెప్పేసి. తనైతే నాకైతే అమర్ వర్షిత్ బ్రదర్ ఇచ్చారండి, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. సో ఇలా పూజ అంతా కూడా చేసేసుకున్న తర్వాత నాకు అమెజాన్ నుండి ఒక ప్రోడక్ట్ అయితే డెలివరీ అయిందనమాట. ఇది నాకు మా వారు కొనిచ్చారు. అప్పుడు చాలా రోజులు అవుతుందంటే వన్ మంత్ అయిపోతుంది లేదు ఈ వ్లాగ్ అంతా షూట్ చేసి, నేను టూ లేట్ పోస్ట్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి నాకు అమెజాన్లో అయితే నాకు ఆర్డర్ పెట్టుకోమని చెప్పారు. అంటే పిల్లలు ఎప్పటి నుండి అడుగుతున్నారు ఎయిర్ ఫ్రైయర్ అని చెప్పేసి అడిగాను నేనే. యాక్చువల్గా ఆయనకి ఇష్టం లేదు ఎయిర్ ఫ్రైయర్లు మైక్రో ఓవెన్లు అలాంటివి ఏమి ఆయనకి ఇష్టం ఉండదు, అలాంటి వాటిలో వండుకొని తినకూడదు అంటారు. బట్ పిల్లలు అడుగుతున్నారు, ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అడుగుతున్నారు నిజం చెప్పాలంటే అడుగుతున్నారు. సరే వాళ్ళు ఏదో రెసిపీస్ చేసుకుంటారంట, కొంచెం పెద్ద అయ్యారు కదా కొనేసిద్దామండి అంటే ఆయన ఇంకా సరే మీ ఇష్టం ఏం చేసుకుంటే చేసుకొని కొనుక్కోండి అని చెప్పేసి ఇంకా చెప్పారు. సో నాకు ఆర్డర్ పెట్టుకోమని ఆయనే చెప్తే డబ్బులు ఇచ్చారు, నేను ఆర్డర్ పెట్టుకున్నాను. సో బాగానే ఉంది, అంతా బాగా వచ్చింది, ప్యాకేజింగ్ టూ గుడ్, అంతా కూడా చాలా బాగుంది. బట్ ఒక్కటి చిన్న డిస్క్లైమర్ ఏంటంటే, నా లైఫ్లో ఇప్పటి వరకు నేను ఏదైనా ఒక వర్స్ట్ ప్రోడక్ట్ తీసుకున్నానంటే అది ఇదనే చెప్తాను. ఎలక్ట్రానిక్స్లోని మోస్ట్ వరస్ట్ ప్రోడక్ట్ అంటే ఇదే చెప్తాను. ఒకవేళ ఎవరైనా ఎయిర్ ఫ్రైయర్ తీసుకుంటే కనుక చాలా ఆచితూచి అడిగి వేసుకొని చూ ఆలోచించుకొని తీసుకోండి. ఈ బ్రాండ్ నేమ్ చెప్పొచ్చో లేదో నాకు తెలియదు కానీ బట్ నాలా ఎవరు మోసపోకూడదని చెప్పేస్తున్నాను, చూసుకోండి. Pigeon air fryer four point two litres అనుకుంటాను ఇది తీసుకున్నాను. టచ్ ప్యాడ్ ఉంటుంది, సో అంతా కూడా టచ్తోని చేసుకోవాలి, టచ్ స్క్రీన్తోని. బాగానే ఉంది. ఫస్ట్ డే బాగానే వర్క్ చేసింది. థర్డ్ డే కట్ చేస్తే not working, అసలు ఏది ఆన్ అవ్వలేదు, ఏం లేదు. కంప్లైంట్ రైజ్ చేసాం. సర్వీసింగ్ సెంటర్కి మీరే తీసుకొని రండి అన్నారు. మాకు దగ్గర కాబట్టి సరిపోయింది. సర్వీసింగ్ సెంటర్ దగ్గర అంటే మాకు కూడా ఒక ఫైవ్ ఫైవ్ కేఎం ఉంటుందన్నమాట. సరిపోయింది. ఒకవేళ దూరంగా ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి అనుకున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూశారు, రిపేర్ చేశారు, బాగానే ఉండిందా, బాగానే ఉందండి, బాగానే పనిచేస్తుంది, తీసుకువెళ్ళండి అన్నారు. తీసుకొచ్చాము. మళ్ళీ ఆ రోజు ఏదో రెసిపీ చేసాము. మీరు అప్పడాలు ఒక్కటి వేపొద్దు, I mean అందులో పెట్టొద్దు, మిగిలిన ఏ రెసిపీస్ పెట్టుకున్నా పర్లేదు అన్నారు. ఇప్పటి వరకు నేను అప్పడాలు కాదు కదా ఏవి పెట్టలేదు. ఒక స్వీట్ పొటాటో పెట్టాను, తర్వాత చికెన్ ఏదో పెట్టాము, మళ్ళీ తీసుకొచ్చాము. మళ్ళీ ఓకే బాగానే ఉంది ఒక్కరోజు, మళ్ళీ నెక్స్ట్ డే పాడైపోయింది. మళ్ళీ కంప్లైంట్ రేస్ చేసా, మళ్ళీ సర్వీసింగ్ సెంటర్కి తీసుకెళ్ళా. వాళ్ళు ఒక ఫైవ్ సిక్స్ డేస్ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. ఇంకా దాన్ని అసలు నేను యూజ్ చేయాలా యూజ్ చేయకూడదని కూడా చిరాకు వచ్చి, మీరు నమ్మరు, మా గ్రౌండ్ ఫ్లోర్లోని హౌస్ ఖాళీగా ఉంది కదా, తీసుకెళ్ళి అక్కడ పెట్టాను అనమాట. చిరాకు వచ్చింది. ఇంకా బెటర్ ఎవ్వరూ కూడా దీనికి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. పీజియన్ కంపెనీ వాళ్ళదండి, చూసుకోండి జాగ్రత్తగా, ఎవ్వరూ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. నేను fake reviews and fake videos చూసి నేను తీసేసుకోవాలని అనిపించింది. చాలా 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 వరస్ట్ ప్రోడక్ట్ అనమాట. తీసుకున్న రోజు ఆహా ఓహో అనుకున్నాం, ఎందుకంటే అందులో స్వీట్ పొటాటో పెట్టాను, చాలా ఎక్స్ట్రీమ్లీ భలే వచ్చిందనమాట. అసలు అసలు తిరగలేదు, చాలా బాగుంటుంది అనుకున్నాను. బట్ అది మాకు జరిగింది అలానే అయ్యిందో లేదా అక్కడ అంటే ప్రోడక్టే ఫాల్ట్ అని అనుకున్నాను ఫస్ట్. నేనేమో మేబీ వంద మందిలో ఒకరికి జరగవచ్చు, అది నేనే అయ్యి ఉండొచ్చు అనుకున్నాను. కానీ అక్కడ సర్వీసింగ్ సెంటర్కి వెళ్ళి చూస్తే దగ్గర దగ్గర ఒక పది పదిహేను పీజియన్ ఎయిర్ ఫ్రైయర్సే ఉన్నాయండి. అప్పుడు తప్పు ఎవరిది అనుకోవాలి? సో బెటర్ చూసుకోండి, తీసుకోండి. ఏం తీసుకున్నా కూడా నేను ఆ బ్రాండ్ని నేను తప్పు పట్టాలని చెప్పట్లేదు కానీ బట్ నాలాగ ఎవరు కూడా మనీ వేస్ట్ చేసుకోవద్దని. అది అరౌండ్ నేను రెండు వేల ఐదు వందలు ఎంతో పెట్టి కొనుక్కున్నానండి. బట్ చూసుకోండి, ఓకేనా. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేస్తాం. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ ఒక రెసిపీ ఏదైనా ఉందంటే అది ఇది దొండకాయ వెల్లుల్లి కారం, ఉల్లి కారం అనమాట. ఉల్లి కారమా వెల్లుల్లి కారం అంటారో తెలియదు కానీ ఎగ్జాక్ట్గా మాకు బట్ చాలా చాలా ఇష్టం అనమాట ఈ కూర అంటే. నార్మల్గా దొండకాయ ఫ్రై చేస్తే ఎవరు తినరు కానీ ఇలా చేస్తే ఎవరైనా తింటారు. సో ఫస్ట్ వచ్చేసి ఏం లేదండి, నేను ఒక బాండి పెట్టుకు కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసేస్తాను. అండ్ తర్వాత వచ్చేసి ఇందులోని ఉల్లిపాయలు కూడా, సారీ.
ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా తీసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటాను. ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని పేస్ట్లా చేసేస్తాను అనమాట. సో పేస్ట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత దొండకాయల్ని ఇలాగ నేను చూపించినట్టు ఇలా సన్నగా పొడుగ్గా హాఫ్ హాఫ్ కోసుకున్నట్టుగా కట్ చేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటాం. ఎలా ఫ్రై అవ్వాలంటే పై లేయర్ అంతా కూడా కొంచెం క్రిస్ప్లా అనిపించి లోపల మెత్తగా ఉంది అన్నట్లుగా చేయాలంటే మరీ మెత్తబడిపోయినట్లు కాకుండా, అంటే పేస్ట్లా కాకుండా ఇలా క్రిస్ప్గా ఉండేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. అలా బాగా ఫ్రై అవుతున్న టైంలోని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత అంటే ఇంక అసలు మనం ఎంత బాగా ఫ్రై చేయగలిగితే అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులోని ఇప్పుడు ఎలా అయితే కనిపిస్తుందో కొంచెం ఆయిల్ రిలీజ్ అయినట్టు ఆ టైంలో కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. లేదు ముందు పేస్ట్లోనే చింతపండు వేసేసామంటే ఇంకా స్పెషల్గా మనం చింతపండు వేయాల్సిన అవసరం లేదు. బట్ నేనేంటంటే పేస్ట్లో కంటే కూడా ఇలా చింతపండు రసాన్ని సపరేట్గా వేస్తాను. వేసిన తర్వాత మూత పెట్టేస్తాను అనమాట. మూత పెట్టేసి దగ్గరగా చేసేస్తాను అనమాట. ఉప్పు కారం అన్నీ కూడా వేసేసి దగ్గరగా చేసేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉందండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, అసలు ఆ టేస్ట్ని వర్ణించలేము, అంత బాగుంటుంది. రైస్లోకి ఒక్క కొంచెం ఈ కూర పెట్టుకున్న పెట్టుకున్నాం అనుకోండి, ఎంత ఎక్కువ అన్నం తినొచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో అలాగా అదైతే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. పక్కన కాలీఫ్లవర్ కూడా పెట్టాను. ఈరో ఈ వీడియోలో ఇంకొకటి బిగ్గెస్ట్ నా ఫెయిల్యూర్ది ఏంటంటే కాలీఫ్లవర్ కర్రీ అటర్ ఫ్లాప్ చేస్తానండి. నేనే నవ్వుకున్నాను లిటరల్లీ. ఇప్పుడు నాకు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే కూడా నవ్వు వస్తుంది. ఇది కూడా నాకు తెలిసి నేను వంట వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నేను ఎంత చెత్తగా చేయడం అంటే ఆ కాలీఫ్లవర్ కర్రీ అనుకుంటాను. అంటే కాలీఫ్లవర్ని జనరల్గా తీసుకొచ్చిన తర్వాత వేడి నీటిలో వేసి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం వేడి చేస్తాం కదా, ఆ వేడి చేసే ప్రాసెస్లో నేను ఎక్స్ట్రా ఎక్కువ వేడి చేస్తున్నట్టున్నాను. సో అదేమైందంటే అసలు ఘోరాతి ఘోరంగా పేస్ట్లా అయిపోయింది అనమాట. అంటే కూర చేసిన తర్వాత పేస్ట్లా అయిపోయింది. ఆ రోజు నేను తిట్టిన తిట్టి తిట్టించుకోకుండా తిట్టించుకున్నాను అనుకోండి మా వారితోని, అది వేరే విషయం. ఇంకా అసలు అంటే మరీ ఘోరంగా అయిపోయింది. ఆయన తిట్టారంటే ఒక అర్థం ఉంది అనిపించింది అనమాట నాకు. మరి ఇంత వరస్ట్గా చేశానేంట్రా అని అనిపించింది అనమాట. సో అదనమాట. కానీ ఈ కర్రీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఎందుకో దేవుడు ఆ రోజు నన్ను సేవ్ చేసినట్టు ఈ కర్రీ అడిషనల్గా వండడం వల్ల చాలా బాగుంది. సో జనరల్గా నేను అసలు కాలీఫ్లవర్ కర్రీ ఎంత ఎక్సలెంట్గా చేస్తాను తెలుసా నిజంగా. అంటే మా ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు అంత కదా కాలీఫ్లవర్, దాన్ని చెట్లు కూర చెట్లు కూర అంటుంటారు పిల్లలందరూ కూడా.
సో ఆ షేప్ ఏదైతే ఉందో ఆ కాలీఫ్లవర్ది అది చెదిరిపోకూడదు మా వాళ్ళకి. ఆ షేప్ షేప్లానే ఉండాలి, కర్రీ బాగా కుక్ అవ్వాలి, టేస్టీగా ఉండాలి, యమ్మీగా ఉండాలన్నమాట. బట్ ఆ రోజు ఏమైందంటే మరి ఏమైంది అని నేను డిస్క్రైబ్ చేయలేను, కానీ అసలు చాలా అంటే చాలా ఘోరంగా చేశానండి అసలు. చూసుకొని అంటే ఆ రోజు ఎన్ని తిట్లు అంటే నాకు ఇంట్లోని ఈయనతోని, ఆయన తిడుతుంటే కొన్ని నవ్వాను, ఎందుకంటే మనం చేసింది మిస్టేక్ కాబట్టి. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కర్రీస్ అన్నీ కూడా అందులో అందులోని బౌల్స్లోకి తీసేసి ఇంకా గిన్నెలన్నీ కూడా అయ్యాయి కదా, అవన్నీ కూడా తోమేసుకున్నాను అనమాట నీట్గాని. అగో చూడండి ఎంత పేస్ట్ లాగా అయిపోయిందో. పూర్తిగా చూపిస్తే నా పరువు పోతుంది అనేసి నేను వీడియోలో చూపించట్లేదు. అప్పుడప్పుడు సూపర్ హిట్లే కాదు, ఇలాంటి ఫెయిల్యూర్స్ కూడా అవుతుంటాయి. కాకపోతే జనరల్గా వంట విషయంలో నేను ఎక్కువ ఫెయిల్ అయ్యింది లేదండి, ఎందుకంటే నాకు బాగా వచ్చు అనుకుంటేనే చేస్తాను. దట్టు నేను చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వండుతాను వంటను మాత్రం, ఎందుకంటే మా వారు ఫుడీ అండి, ఆయనకి వేరే ఏ అలవాట్లు లేవు, పుష్టిగా ఫుడ్ మాత్రం బాగా తింటారు. ఇంకా ఒక్క బ్యాడ్ హ్యాబిట్ అన్నది I swear ఏం లేదనమాట ఆయనకి. కానీ ఫుడ్ విషయంలో ఏమైనా తప్పు జరిగిందా ఇంకా ఆ రోజు నాకున్న తిట్లు ఎవరికి ఉండవు అనమాట. అందుకే నేను చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాను. దట్టు నేను చేసి పెట్టిన వంటని ఎవరైనా సరే తృప్తిగా తినాలని కోరుకుంటాను అనమాట. బట్ అప్పుడప్పుడు అలా అవుతుంటుందిలే అనుకుని వదిలేశాను. ఈలోపు ఆ తిట్లు తిట్టేసిన తర్వాత నాకు మా వారి స్వీట్స్ బాక్స్ అయితే ఇచ్చారు, వాళ్ళ కంపెనీలో ఇచ్చారంట. వాళ్ళ కంపెనీ చైర్మన్ వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ అనమాట. సో అందరినీ ఇన్వైట్ చేసి ఇలాగ ఒక మంచి స్వీట్ బాక్స్ని ఇచ్చారు. ఇది ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, నా మళ్ళీ ఇది కూడా చెప్తున్నాను, ఏంటి ఈ వీడియో అన్నీ నా లైఫ్లో నా లైఫ్లో అంటున్నామంటే, ఇలాంటి స్వీట్స్ కూడా ఇప్పటి వరకు నా లైఫ్లో నేను తినలేదండి, అంత టేస్టీగా ఉన్నాయి. జనరల్గా మాకు వైజాగ్లో శార్వాణి స్వీట్ షాప్ అంటే చాలా ఫేమస్, శివరామ శార్వాణి అంటే. అండ్ స్వీట్ ఇండియా కూడా ఉంటుంది ఇక్కడ విఐపి రోడ్లోని, చాలా చాలా ఫేమస్. ఇవన్నీ కూడా ఈ స్వీట్స్ దగ్గర ఎందుకు పనిచేయవు అని అనిపించింది. ఎంతైనా అసలు మార్వాడీస్ స్వీట్స్ చాలా డిఫరెంట్ అనమాట, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఏవో క్యాషూ నట్స్తోని, బాదంతోని, పిస్తాలతోని తయారు చేసిన మొత్తం డ్రై ఫ్రూట్ స్వీట్స్ అండి. హెవెన్, నిజంగా ఎంత టేస్టీగా ఉందంటే ఎంత టేస్టీయెస్ట్ స్వీట్స్ ఇప్పటి వరకు నేను తినలేదు. ఈరోజు ఎన్ని చెప్పాను, రెండు నెగిటివ్ చెప్పానా, ఎయిర్ ఫ్రైయర్ వేస్ట్ అండ్ నా కూర అటర్ ఫ్లాప్, ఈ కర్రీ ఈ కర్రీ సూపర్, దొండకాయ కర్రీ అండ్ ఈ స్వీట్స్ కూడా చాలా చాలా యమ్మీగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి స్వీట్ కోసం కూడా అక్కడ డిస్క్రిప్షన్ ఇచ్చారు, ఈ స్వీట్ దేంతో తయారు చేయబడింది, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడారు అన్నీ కూడా డిస్క్రిప్షన్ ఇచ్చారు. అండ్ ఈ ఏదైతే ఉందో ఏం చెప్తా, బాక్స్ బాక్స్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. నాకు చాలా నచ్చింది. ఓకే అనుకున్నాను. అండ్ ఆ స్వీట్స్ అన్నీ కూడా ఒక రెండు వేసేసుకొని తిట్లన్నీ కూడా వినేసిన తర్వాత ఈయన అన్నారు, పిల్లలకి కొంచెం ప్రోటీన్ పౌడర్ చెయ్యు, అయిపోయింది కదా లాస్ట్ టైం చేసింది నువ్వు అన్నారు. సో సరే కదా అని చెప్పేసి ఇక్కడ ప్రోటీన్ పౌడర్ని అయితే చేస్తున్నాను. ఇంతకుముందు నేను మన ఛానల్లోని రీల్ పోస్ట్ చేశానండి. అది ఆల్మోస్ట్ లక్ష వ్యూస్ పైనే వెళ్ళింది. చాలా మంది యూస్ చేశానండి, చాలా మంచి రిజల్ట్ వచ్చిందని కూడా చెప్పారు. అందుకే మరొక్కసారి చెప్తున్నాను, మీ పిల్లలకి ఎవరికైనా కొంచెం బలం రావాలి అనుకుంటే మాత్రం ఇది ట్రై చేయండి. ముఖ్యంగా ఆడపిల్లలకి చాలా మంచిది అనమాట. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, వాళ్ళకి కొంచెం ఏమైనా అనీమియా ఉన్నా, కొంచెం హెల్తీగా కొంచెం డే అంతా కూడా యాక్టివ్గా ఉండాలనుకున్నా కూడా ఈ డ్రై ఫ్రూట్ది అదే పౌడర్ అయితే పట్టండి, చాలా మంచిది. సో దీనికోసం వచ్చేసి నేను ఫస్ట్ ఏం చేస్తానంటే, అంటే నా స్టైల్లోని ప్రోటీన్ పౌడర్ అనుకోండి, మళ్ళీ దీనికి పేర్లు పెట్టద్దే దయచేసి. సో ఫస్ట్ వచ్చేసి ఏం చేశానంటే ఒక కప్పు బాదం పప్పు తీసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఇందులో గీ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అండ్ తర్వాత వచ్చేసి జీడిపప్పును కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను, అది కూడా ఒక కప్పు. అన్నీ కూడా ఒక కప్పు అండి, మీరు చిన్న కప్పు తీసుకున్నా పెద్ద కప్పు తీసుకున్నా అన్నీ కూడా ఒక కప్ని మీరు మెజర్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తీసుకున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ చాలా చాలా మంచిదండి, నిజంగా చాలా మంచిదన్నమాట. తర్వాత వచ్చేసి గుమ్మడి గింజలు తీసుకున్నాను, గుమ్మడి గింజలు కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి వాటర్ మిలన్ సీడ్స్ కూడా తీసుకున్నాను. వాటర్ మిలన్ సీడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఏవి కూడా మాడిపోకూడదు. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. దెబ్బ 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 అయిపోవాలని చెప్పేసి హైలో పెట్టేసి చేసేకండి, కొంచెం ఓపిక తెచ్చుకొని బాగా చేయండి. మంచిగా మనకి మాత్రం చాలా మంచి ఫ్లేవర్ఫుల్ ప్రోటీన్ పౌడర్ అయితే వస్తుంది అనమాట. అండ్ పుచ్చగింజలు వేపేటప్పుడే అందులోని యాలకులను కూడా కొంచెం ఫ్రై చేసుకోండి, ఎందుకంటే యాలకులు కూడా మనకి హెల్త్కి చాలా మంచిది అండ్ అలాగే మంచి ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ కట్టేయచ్చు. ఇందులో కావాలనుకుంటే మీరు మఖానా యాడ్ చేసుకోవచ్చండి. పూల్ మఖానా చాలా మంచిది, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా మంచిది. అండ్ హై ప్రోటీన్ ఉంటుంది, ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా మంచిది. అండ్ చిన్నపిల్లలకి పాలిచ్చే తల్లులకి కూడా చాలా మంచిది అనమాట. సో అలా అవి కూడా వేసుకోవచ్చు. మఖానా కూడా చాలామంది నువ్వులు వేస్తారండి, నేనైతే నువ్వులు వేయలేదు ఇందులోని. నువ్వులు సపరేట్గా నేను నాకు లడ్డూ చేసి ఇవ్వడమే ఇష్టం, ఎందుకో ఇలా కంటే కూడా. సో నువ్వులు అయితే వేయలేదు. సో వీటిని అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని, అంటే మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటే, ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి, గలగల మా గలగలలాడినట్లు ఉండాలంటే ఎలా అంటారు, అలా అంటారులేండి. సో అలా బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
సో ఫ్రై అయిన వాటిలన్నింటినీ కూడా పూర్తిగా చల్లబడిపోవాలి, కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదు, కంప్లీట్గా చల్లబడిపోవాలి. అదైతే మాత్రం గుర్తుపెట్టుకోండి. చల్లబడిన తర్వాతనే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోని ఇవన్నీ కూడా పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకున్నప్పుడు కూడా చూడండి, పల్స్ అంటే ఒక్కసారి ఆన్ చేసి అలా వదిలేయకూడదు. Just on off on off on off అన్నట్టు చేస్తే మంచిగా మనము వేపాం కాబట్టి పౌడర్ మంచిగా వస్తుంది. మీరు కావాలనుకుంటే జల్లించుకోవచ్చు, జల్లించుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే వదిలేసేయచ్చు. అండ్ ఇందులో స్వీట్నెస్ కోసం మీ పిల్లలు తినాలి అని అనుకుంటే కనుక బెటర్ నేను కొన్ని ఆప్షన్స్ చెప్తాను, అది ఫాలో అవ్వండి. ఒకవేళ మేము అంత చేయలేమండి అని అనుకుంటే కనుక హ్యాపీగా ఇంకో ఆప్షన్ కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి హెల్దీ వే ఏంటంటే మనకి ఎండు ఖర్జూరం ఉంటుంది. సో ఎండు ఖర్జూరం కట్ చేసి ఒక నాలుగైదు రోజులు ఎండబెట్టి మనం మిక్సీ చేస్తే ఫైన్ పౌడర్ వస్తుంది. స్వీట్నెస్కి బెస్ట్ అనమాట, ఇంకా అది అసలు తిరుగులేదు, అంత మంచిది. సో డ్రై డేట్స్ పౌడర్ వేసుకోవచ్చు స్వీట్నెస్ కోసం. ఇంకొకటి వచ్చేసి బెల్లం వేసుకోవచ్చు. బెల్లం కూడా కొంచెం లైట్గా, ఎక్కువ కాదు, బెల్లం కూడా వేసుకోవచ్చు, అది కూడా మంచిది. ఇంకొకటి కండ చక్కెర కలుపుకోవచ్చు. అంటే ఇప్పుడు పటికి బెల్లం అంటారు కదా, అది కూడా మంచిదే, కలుపుకోవచ్చు, పర్వాలేదు. ఈ మూడు అయితే నేను చెప్తాను ఆప్షన్స్. పాలల్లో కలిపి ఇవ్వడానికి కానీ, లేదా జస్ట్ అలా స్పూన్తో స్పూన్తో తినడానికైనా సరే పిల్లలకి వాళ్ళకి చాలా నచ్చుతుంది అనమాట. ఈ మూడు నేను ఇచ్చిన సజెషన్స్. లేదు ఇలా కూడా మా పిల్లలు తినరు అనుకుంటే మీరు కండ చక్కెరకు బదులు షుగర్ కలిపేసేయండి, కానీ షుగర్ అంత మంచిది కాదు అని నేను చెప్తాను. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు బాగా ఇష్టంగా తాగడానికి కోకో పౌడర్ అని మనకు మార్కెట్స్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్స్లో కానీ ఇప్పుడు ఎక్కడైనా ఈజీగా దొరికేస్తుంది. సో కోకో పౌడర్ తెచ్చుకొచ్చి మిక్స్ చేయొచ్చు. అది కూడా ఏంటంటే చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది కదా, పిల్లలు ఏంటి పౌడర్ ఎలాగుందని అనకుండా హ్యాపీగా తినేస్తారనమాట. సో అలా అయినా సరే మీరు కలుపుకొని పౌడర్ని అయితే తయారు చేసుకోవచ్చు. సో మొత్తం అంతా కూడా ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు పౌడర్ అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇందులో మనం కండ చక్కెరను కూడా ఒక్కసారి ఒక్క పల్స్ అలా ఇచ్చేసి ఆ పౌడర్ని కూడా కలిపేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోని మనం పెట్టేసుకోవాలి. బాగా చల్లబడిన తర్వాత పౌడర్ను కూడా పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, ఆర్ బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత ఎవ్రీడే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పాలల్లో కలుపుకొని పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ జిమ్కి వెళ్ళే పిల్లలకి కూడా ఆ వే ప్రోటీన్ల కంటే కూడా ఇది బెస్ట్ అనమాట. సో నేను ఇచ్చిన సజెషన్ అయితే అదే. ఒకవేళ ట్రై చేయాలనుకుంటే మీరు చిన్న కప్పుతో మెజర్మెంట్ చేసుకొని ట్రై చేయండి. మీకు రిజల్ట్ బాగుంది అనుకుంటే కనుక పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా సరే రిజల్ట్ బాగుంది అనుకుంటే కనుక కంటిన్యూ చేయండి, లేకపోతే లేదు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇంట్రెస్టింగ్గా ఉందో బోరింగ్గా ఉందో తెలియదు కానీ ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానేమో అని అనుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. అంతవరకు బాయ్.